హాయ్ ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుంటున్నా. ఫస్ట్
గట్టిగా చెప్పు. ఉమ్,
పోపు గింజలు పచ్చిమిర్చి వేసుకున్నా.
ఉమ్,
ఆనియన్స్ ఎందుకు వేసుకోలేదంటే ఈరోజు మండే కదా, మేము తినము ఇంట్లో, అందుకే వేసుకోలేదు.
ఉమ్, గట్టిగా మాట్లాడు,
కరివేపాకు వేసుకుంటున్నా, కొంచెం పసుపు వేసుకున్నా. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుంటున్నా.
గట్టిగా మాట్లాడు లలిత. మా లలిత ఫస్ట్ టైం వంట చేసిందండి, అందుకనే ఇబ్బంది పడుతుంది, ఏమనుకోకండి. బాగా మొహమాట పడుతుంది, సిగ్గుపడుతుంది ఈ వీడియోకి డబ్బింగ్ చెప్పాలి అంటే. మొత్తం మీద మాత్రం మంచిగా చేసిందండి అందరూ.
ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు కలుపుకోవాలి కొంచెం సేపు. కలుపుకున్న తర్వాత కారం వేసుకుంటున్నా. ఇప్పుడు మనకు ఎంత నచ్చితే అంత, మనం కొంచెమే తింటే కొంచెం కూడా వేసుకోవచ్చు.
ఎంతో టేస్టీ అయిన ఆలు ఫ్రై రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.